ఇప్పుడు ఈ తెలంగాణలో కనుక అనర్హత వేటు పడ్డదనుకో, తెలంగాణలో కనుక వీళ్లకు ఎమ్మెల్యే పదవులు పోయినాయి అనుకో, పక్క రాష్ట్రంలో ఈ ఈ నెంబర్ నడుస్తుందా, పక్క రాష్ట్రంలో ఈ వ్యవహారం నడుస్తుందా, భయపడతారు. అదే తెలంగాణలో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేలు పోయిర్రట, పోయినప్పుడు ఆ ఎమ్మెల్యేలకు అనర్హత వేటు వేసి వాళ్ళ ఎమ్మెల్యే పదవులు పోయినాయి. మనం పుసుక్కున్న అధికార పార్టీలో పోవద్దు. ప్రతిపక్ష పార్టీ లీడర్లు, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అధికార పార్టీకి పోతే ప్రతిపక్షంలో అనర్హత వేటు వేస్తే మన పదవులు కూడా పోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనం అల్లకు పోవద్దు, ఎట్టి పరిస్థితులలో మనం అధికార పార్టీలో జాయిన్ కావద్దు, పప్పన్నమన్న తిందాం దీంట్లోనే ఉందాం అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి పైన ఇప్పుడు హైకమాండ్ కోప్పడుతున్నారు. ఎమ్మెల్యేలను తీసుకొచ్చి వాళ్ళని కాపాడుకోలేకపోతున్నారు, ఇప్పుడు అనర్హత వేటు పడుతుందని చెప్పి వాళ్ళు హైకమాండ్ దాకపోతున్నారు ఎమ్మెల్యేలు. హైకమాండ్కు మీనాక్షి నటరాజన్కి కంప్లైంట్ ఇస్తున్నారు, మీనాక్షి నటరాజన్ మాట్లాడుతున్నారు, మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు రిపోర్టు. ఎమ్మెల్యేలు అందరూ మీనాక్షి గారి దగ్గరికి పోయి ఆమె కంప్లైంట్ ఇస్తున్నారట, రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నా మాకు అర్థమైతలేదు, మా పరిస్థితి ఏందో మాకు అర్థమైతలేదు, ఉప ఎన్నికలు వస్తే మా వ్యవహారం అంతా ఆగమాగం ఉందని చెప్పి ఈ ఎమ్మెల్యేలు అందరూ రేవంత్ రెడ్డి ఫిర్యాదు అవుతారు. రేవంత్ అన్న ఏం చేయాలో రేవంత్ అన్నకి అర్థమైతలేదు. రేవంత్ అన్న ఏమో మీరు బీఆర్ఎస్లో ఉండమని చెప్పుర్రి, బీఆర్ఎస్లో కంటిన్యూ అవుతున్నామని చెప్పుర్రి అని చెప్పి రేవంత్ అన్న ఈ ఎమ్మెల్యేలు రేవంత్ అన్న వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆ ముచ్చటాలతో చెప్పించింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం.